హరి ఓం. పరమాత్మ స్వరూపులైనటువంటి ప్రతి మానవులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమ ఇతి శ్రీరామచంద్రాయ నమః. జై శ్రీరామ్. సత్యనిష్ఠులు గురువు ఆసీనులయ్యారు. తర్వాత శిష్యులంతా కూడా గురువు గారి బోధన ఆయన ఏం చర్చిస్తారో అనే విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో శ్రావణభూతి పైకి లేచాడు. శ్రావణభూతి ఆయనకి ప్రథమ శిష్యుడు. అతడు లేచి, గురువుగారు, ధారణ అంటే జ్ఞానము అనేది నిద్రలో కలలో వచ్చేటటువంటి, అంటే మనకు సత్పురుషులకి అందరికీ ఎవరికైనా సరే స్త్రీ అయినా పురుషుడైనా సత్పురుషులు అంటే దైవాన్ని నమ్మి దైవాన్ని పూజించి దైవాన్ని ధ్యానించేవారు. అలా నిద్రలో కూడా వారికి అటువంటి రూపాలు కనబడతాయి. ఎటువంటి రూపమైతే కనబడితే దాన్ని మనం ధ్యానం చేయొచ్చు అని చెప్పారు. దాన్ని ధరించవచ్చు. ధరించేదంటే మీ ధ్యానానికి ముందుగా లోపల మనం ఒక ఒక ఆకారాన్ని ఒక రూపాన్ని ఏదో ధరిస్తాం. అనేక ధ్యానానికి అనేక పద్ధతులు ఉన్నాయి. ఈ అనేక పద్ధతులు ఏదో ఒక పద్ధతి మనం ఎంచుకోవాలి. కనుక మనకు కలలో కనపడేటటువంటి సత్పురుషులు ఇది కూడా స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా అని ముప్పై ఎనిమిది సూత్రం చెప్పారు పతంజలి మహర్షి గారు. దాని ప్రకారం రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కల నిజమా కాదా నాకు అర్థం కావడం లేదు, మిమ్మల్ని అడిగితే కానీ నాకు సత్యం అర్థం కాదు అని అన్నాడు శ్రావణభూతి. అందుకు సత్యనిష్ఠుడు, సందేహం ఎందుకు చెప్పు, ఏదైనా శాస్త్రసమ్మతమై ఉండాలి, అది ఆప్తవాక్యమై ఉండాలి, మన అభూత కల్పనలు ఉండకూడదు అని చెప్పు అన్నాడు. ఏం లేదు గురువుగారు, నాకు చాలా కొద్ది రోజులుగా యశోదమ్మ యశోదమ్మ తల్లి, ఆ తల్లి ఏం తపస్సు చేసిందో అర్థం కాలేదు. లోకాలను పరిపాలించే శ్రీకృష్ణ పరమాత్మ చేత అమ్మ అని పిలిపించుకున్నాడు. ఆయనతో ఆడాడు, పాడాడు, ముద్దు మురిపాలు పలికించాడు, అన్ని రకాలుగా ఆమెను మురిపించాడు. ఇన్ని ఆనందాలు పంచుకున్న ఆమె యుక్త వయసు రాగానే అతను మధురా నగరానికి వెళ్ళి మళ్ళీ రేపల్లెకి ఎందుకు తిరిగి రాలేదు? అది ఒక ప్రశ్న మీరు చెప్పినటువంటిది. రెండవది, ఆ తరువాత ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నాడు ఆయన. మరి ఒక పెళ్ళికి కూడా పిలవలేం నాయన అని ఈమె యశోద బాధపడుతూ అడిగింది. దానికి పరమాత్మ అంటాడు, ఏమన్నాడు? దేనికైనా ఒక అర్థం పరమార్థం ఉంటుంది, ఆ అర్థానికి పరమార్థం వేరే తెలుసుకోవాలి, సమయం వచ్చినప్పుడు చెప్తానులే అమ్మా అని అన్నాడు. ఆ తర్వాత మనకు ఆమె యశోద గురించి చివరిలో మరణావస్థలో శ్రీకృష్ణుడు ఆమెను కలిసి ఆమెకు ముక్తిని ప్రసాదించాడని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నాకు వచ్చిన కల ఏమిటంటే, ఈ కలలో యశోద ఎందుకు అంత విరహ వేదన అనుభవించింది? బిడ్డను వదిలిపెట్టేసి అంత అల్లారుముద్దుగా చిన్న బిడ్డగా ఉన్నప్పటి నుంచి పాలిచ్చి పెంచిచ్చి పెంచి గోరుముద్దలు తినిపించి పాటలు పాడి లోకాలను ఆడించేవాడిని ఆడించి మైమరచిపోయింది కదా. అంత ప్రేమ అంత ఆనందం పొందినటువంటి ఆ అమ్మకు ఎందుకు తర్వాత శ్రీకృష్ణుడు అంత దూరమయ్యాడని ఆలోచిస్తూ ఉంటే నాకు కల వచ్చింది. ఆ కలలో ఏమిటంటే కల, నాకు భరతుడు కనిపించాడు. భరతుడా? అవును, శ్రీరామ రెండో భార్య కనుక. అప్పుడు ఈ యొక్క మన కైకేయి తల్లి ఏం చేసిందంటే, భరతుడికి రాజ్యం కావాలంటే రామచంద్రుడు తండ్రి మాట నిలపడం కోసం పాపం అరణ్యాలకు వెళ్ళిపోయాడు. ఆయన తమ్ముడు కూడా వెళ్ళిపోయాడు కూడా, ఆయన భార్య కూడా ధర్మం కనుక ఆమె కూడా వెళ్ళిపోయింది, ధర్మపత్ని కనుక. భరతుడు తిరిగి వచ్చి వాళ్ళ అమ్మను అనేక విధాలుగా కోప్పడతాడు. అమ్మా, నీకు నేను ఎప్పుడు రాజ్యం కావాలన్నానా? నా అన్నలేని రాజ్యం నాకెందుకు? నాకున్న సర్వస్వం నా అన్నీ ఆయన తండ్రి తల్లి అన్నీ నాకు ఆయనే. ఆయన ప్రేమ లేనిది నేను రాజ్యం పరిపాలిస్తాను అనుకున్నావా? నేను ఎప్పుడైనా నా మాట అన్నానా? ఆయన లేని చోట నేను ఉంటానా? నేను వేరే పనికి ఏదో బయట పోయి ఉంటే నీవు ఇలా అడగడం అధర్మం కదా అని చాలా కోపడ్డాడు. చివరకు ఆమె ఎన్నెన్నో చెప్పినా కూడా అతనికి మనసు కుదుటపడలేదు. చివరికి ఆయన, తల్లి నీవు చేసింది చాలా పెద్ద కర్మ, ఈ కర్మకు కానీ కర్మ ఎవరైనా అనుభవించి తీరాల్సిందే అని మనం కర్మయోగం చెప్తున్నారు మీరు. తల్లి, నీవు చేసిన కర్మకు మరు జన్మలో నీ యొక్క బిడ్డ వియోగం ఎలా ఉంటుందో, ఇప్పుడు నీ భర్త వియోగం చెందావు, ఇప్పుడు నేను కూడా అడవికి వెళ్ళిపోతున్నాను, బిడ్డ వియోగం కూడా పొందుతావు, ఇలాంటి వియోగంతో నువ్వు కూడా ఒక వేదన చెందే సమయం వస్తుంది అని ఇలాంటి కల వచ్చింది. తర్వాత ఆ తర్వాత మళ్ళా మీరు మన మాకేం చెప్పారు, అక్కడ వసుముఖ ద్రోణ అనేటువంటి ఒక మహాభక్తుడు, అంటే ఆయన దశరథుడు శ్రీరాముని యొక్క ప్రేమ పొందలేక అలా చనిపోయాడు కనుక తనకు కూడా ఇంకా ఆ రూపం వచ్చింది, విష్ణు సన్నిధానంలో ఉన్నాడు. అదేవిధంగా ధర అని ఆమె భార్య. ఈ తర్వాత ఆమె చాలా దీనంగా వేదనతో ఏడ్చి నేను నేను నా చేతులతో పెంచిన రామచంద్రుడిని దూరం చేశానే అని అనేక ఆవేదనతో కుంగిపోయింది. అక్కడ ధర అనే పేరుతో వారు దంపతులై శ్రీ మహావిష్ణువుని సేవిస్తున్నప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి మీరు యదుకులంలో వెళ్ళి అక్కడ గో సంరక్షణ చేయండి అని ఆమెని యశోదగను ఆయన్ని వసుదేవుడు గారు పంపారు అని కల వచ్చింది. ఆ యశోద పూర్వజన్మ కైకేయి చేసినట్టు పాపానికి ఇక్కడ ఈ కర్మం అనుభవించింది అని నా కలలో భరత మహారాజు వచ్చి నాకు చెప్తున్నట్లు అనిపించింది. ఎందుకంటే నేను ఆయన ధారణ చేశాను. ఆ ధారణ చేసినప్పుడు యశోద ఎందుకు ఈ బాధపడుతుందన్నప్పుడు నాకు ఈ యొక్క భావన కలిగింది. ఇది వాస్తవమా అవాస్తవమా, ఇది మనం చెప్పొచ్చా చెప్పకూడదా అని అడిగాడు మన శ్రావణభూతి. ఇంకా సత్యనిష్ఠుడు శివుడు నవ్వి, ఇది భాగవతంలో కానీ ఎక్కడ కానీ ఇలాంటిది ఇది మనకు తెలియదు, చెప్పలేదు కూడా, చెప్పబడి ఉండలేదు. కానీ నీకు అలా కళ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. అయినా నీ కళ వచ్చినందుకు నేను కొంత సంతోషిస్తున్నాను. ఎందుకంటే యశోద విరహ వేదన అనుభవించడానికి కారణం తన పూర్వజన్మలో అంటే రామావతారంలో శ్రీరాముణ్ణి అడవులకు పంపి ఆమె పాపం చేసింది అని నువ్వు చెప్పావు భరతుడు చెప్పినట్లుగా. సరే, ఏది ఏమైనా ఇది ధర్మమా అస అధర్మమా అనేది మనం ఆలోచించకపోతే, కానీ నీ కళ ఏదో నీ కళగానే ఉంచుకో, దీన్ని మాత్రం మనం ఎవరికి కూడా ప్రచారం చేయకూడదు అని సత్యనిష్ఠుడు చెప్పడంతో అప్పుడు శ్రావణభూతి అలాగే గురుగారు, మీ యొక్క ఆజ్ఞను మేమెందుకు ధిక్కరిస్తాం, కనుక నేను మీ ఆజ్ఞ శిరసావహిస్తాను అని చెప్పాడు శ్రావణభూతి. ఇందులో మనం ఏం తెలుసుకోవాలి? యశోద వేదన ఆవేదన యుక్త వయసు వరకు శ్రీకృష్ణుడు తనతో ఉండి వెళ్ళిపోయి చాలా కాలం తర్వాత వరకు తనకు రాకపోవడంతో ఆమె బాధ అది వర్ణనాతీతమని మనకు పురాణాలు చెప్తున్నాయి. తర్వాత కాసేపు ఆగి కాసంత విశ్రాంతి తీసుకొని మళ్ళా చర్చించుకుందామని చెప్పి సత్యనిష్ఠుడు కాసేపు అలా విశ్రాంతి తీసుకున్నాడు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.